Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను ఫాలో అయ్యే టిప్స్ని నేను మీకు చెప్తున్నాను. ఎప్పుడైనా కూడా ఈరోజు video వచ్చేసి మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా శారీస్, డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఆ శారీస్ ఏంటంటే మనకి బ్లౌజులు అనేవి కొన్ని రోజుల తర్వాత సెట్ అవ్వవు. ఒకవేళ సైజెస్ డిఫరెన్స్ రావచ్చు, ఒకవేళ అప్పుడు షార్ట్ హ్యాండ్స్, ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ వేస్తున్నారు, అలాంటి కారణం కావచ్చు. ఏ కారణం అయితేనేమి మనం బ్లౌజెస్ పనికిరాక వాటిని పక్కన పడేసి ఇంకా వాటితో పాటు చీరలు కూడా పక్కన పడేస్తున్నాం. నేనైతే అలాగే చాలా చీరలు అయితే పక్కన పడేసే ఉన్నాను ఈ మధ్యకాలంలో. ఇక ఫైనల్గా అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, ఏం చేయాలని చెప్పి ఎక్కువ కాస్ట్ పెట్టి ఇప్పుడు బయట మార్కెట్లో ఫ్యాబ్రిక్ ప్రైసెస్ వచ్చేసి మనకి మీటరు 400, 500 అలా ఉంటున్నాయి. మనకి ఎల్బో హ్యాండ్స్ కుట్టుకోవాలంటే ఒక మీటర్ ఖచ్చితంగా పడుతుంది ఎవరికైనా సరే. అలాంటప్పుడు మన రెగ్యులర్ వేర్ శారీస్కి అంతంత కాస్ట్ పెట్టి మనం ఆ బ్లౌజులు అయితే కొనలేము, అవి వేస్ట్గానే పోతాయి మనకి. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే నేను ట్రై చేసింది ఏంటంటే ఇవి 2x2 బ్లౌజులు. ఇక్కడ నేను వేసుకున్నాను కదా 2x2 బ్లౌజులు. ఇవి వచ్చేసి ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయి, ఎవరికైనా ఉంటాయి. ఒకవేళ ఉండకపోయినా మనకి చీరలు తీసుకెళ్ళి మ్యాచింగ్ తెచ్చుకున్న ఇవైతే పెద్ద కాస్ట్ కూడా కావు. ఇంకోటి ఏంటంటే మనం ఆల్రెడీ కొన్ని రోజులు వాడేసి ఉంటాం చీరలు, వాటికి కొత్త బ్లౌజులు తెచ్చుకునే కన్నా ఇవి ఈ టైపు వాడేస్తే ఈ చీర పోయేలోపు ఈ బ్లౌజ్ కూడా పాడైపోతుంది, మనకి ఇంకా లాస్ ఏమి ఉండదు, రెండింటిని పక్కన పడేయచ్చు. అలా కాకుండా ఎక్కువ కాస్ట్ పెట్టి మనం బ్లౌజెస్ తెచ్చుకున్న బ్లౌజెస్ ఉండిపోతే మళ్ళీ చీరలు పాడైపోతాయి. మళ్ళీ వాటిని తీసి వాటికి మ్యాచ్ అయ్యే చీరలు చూసుకొని వేసుకునే కన్నా ఇది బెటర్ అని నాకు అనిపించింది. నేను ఈ టైపు 2 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇదొకటి, ఇంకొకటి గ్రీన్ కలర్ ఒకటి. ఇది వచ్చేసి ఈ 2x2 కదా, ముందే ప్లెయిన్వి, దానికి తోడు వాటిని మనము స్టిచ్చింగ్ కూడా ప్లెయిన్గా నార్మల్గా చేయించుకుంటే ఎట్లయినా అంత బాగుండవు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఇలాగా పఫ్ హ్యాండ్స్ అయితే నడుస్తున్నాయి కాబట్టి నేను వీటికి పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. చూడండి చాలా బాగుంది. ఇదైతే చీర చాలా ఓల్డ్ అనమాట, కాకపోతే కాటన్ కాబట్టి ఇది ఈ సమ్మర్లో యూస్ చేస్తున్నాను. దీనికి బ్లౌజ్ కొనలేను, ఎందుకంటే కొని కుట్టిస్తే వేస్ట్ అయిపోద్ది. విడిగా స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకైతే స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా వేస్ట్ అయిపోతాయి. నాకంటే స్టిచ్చింగ్ ఛార్జ్ ఉండదు కాబట్టి బ్లౌజు క్లాత్ అయినా వేస్టే కదా నాకు. ఈ చీర ఉంటే ఎన్ని రోజులు వస్తుంది, ఈ సమ్మర్కి వేస్తే ఇంక నెక్స్ట్ సమ్మర్కి ఇంక పనికిరాదు. అలాంటప్పుడు దీనికి ఎందుకు ఎక్కువ కాస్ట్ బ్లౌజు అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకే కాదు, ఇంకొక శారీ కూడా ఉంది నాకు ఇలా పర్పుల్ కలర్ది, అది రెగ్యులర్ వేర్ది అనమాట.
అంటే పెద్ద కాస్ట్ కాకుండా ఒక 300-400 బిలో ఉండే డైలీ వేర్ శారీస్కి ఇవి సరిపోతాయి అనిపించింది. ఇంకేంటంటే ఇవి హ్యాండ్స్ ఇలా ఇలా కావాలన్నా కుట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ప్రజెంట్లో ఏ ఏ హ్యాండ్స్ అయితే ఉన్నాయో, ఏ నెక్ అయితే ఉందో దాన్ని మనం వీటికి కనుక స్టిచ్ చేసుకుంటే కొంచెం ట్రెండీగా కనిపిస్తాయి, కాస్ట్ తక్కువలో మనకి వెళ్ళిపోతుంది. ఈ హ్యాండ్సే కాకుండా ఫుల్ పఫ్, ఇదైతే ఇలాగా వచ్చి ఇక్కడ మాత్రమే పఫ్ వచ్చింది, ఇలా ఫుల్ పఫ్ వచ్చి ఇక్కడ వరకు వస్తాయి కదా, ఆ హ్యాండ్స్ వేసుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది, చూడ్డానికి మంచిగా లుక్ అయితే ఉంటుంది. ఇంకా మరీ ఇంత 2x2 అయితే వేసుకోలేము, ఇవి మరీ ప్లెయిన్ ఉన్నాయి అనుకునే వాళ్ళు ఇదిగోండి ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు. నేను నెక్స్ట్ దీన్ని స్టిచ్చింగ్ చేసుకుందామని పక్కన ఉంచాను. ఇది కూడా శారీ మీదకి బ్లౌజ్ లేకపోతే నేను తీసుకున్నాను. ఇదైతే ఇది కాటనే, దీనికి మనకి కాస్ట్ ఏం పెద్ద ఎక్కువ కాదు. ఇది మీటర్ వచ్చేసి మనకి 100కి వచ్చేస్తుంది, 100 రూపీస్కి. ఇలాంటివి ఉంటాయి, ఇలాంటివి కలర్స్ కలర్స్ ఉంటాయి. కావాలంటే మరి ప్లెయిన్ వంటి వేసుకోలేము అనుకునే వాళ్ళు కావాలంటే ఇవి ట్రై చేయొచ్చు. మనకి బనారస్ వాటికన్నా కూడా ఇవి లైఫ్ వస్తాయి నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూస్తాను కదా, ఆ బనారస్వి ఇక్కడ ఈ జాయింట్ల దగ్గర ఏంటంటే ఊడొచ్చేస్తాయి. మనం ఎంత జాగ్రత్తగా స్టిచ్ చేసినా, లోపల ఓవర్లాక్ చేసినా, ఏం చేసినా సరే మనకు అవి అయితే లైఫ్ రావు. ఈ 2x2 వాడచ్చు, కాకపోతే ఇలాంటివైనా వాడుకోవచ్చు. ఇలాంటి ప్రింట్స్లోనే ఇంకా కాటన్వి దొరుకుతాయి మనకి, మంచి మంచి కలర్స్, మన శారీకి కావాల్సిన కలర్స్ అయితే తెచ్చుకొని మనం హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ ఉన్న రోజులు శారీ ఉంటుంది, ఆ తర్వాత ఏది వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకి మనీ వేస్ట్ అనేది కాకుండా ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ ఆలోచించేది ఇలాంటివే కదా, మనీ సేవింగే ఆలోచిస్తారు, వేస్ట్గా మనీ ఎందుకు పోవాలని చెప్పి. నేను అలానే ఆలోచిస్తాను. కాబట్టి మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క చీరకు ఒక్కొక్క బ్లౌజ్ లా కాకుండా రెండు మూడింటికి ఒకే కలర్ మ్యాచ్ అయ్యేటట్లు మనం మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కనుక తీసుకున్నట్లయితే మనకు డైలీ వేర్ శారీస్కి ఈ బ్లౌజెస్ అనేవి వేస్ట్ పోకుండా ఉంటాయి, శారీస్ కూడా రోజు యూజ్ చేసేయచ్చు. నేను ఇంట్లో ఫాలో అయ్యే ప్రతి ఒక్క టిప్ని మీకు షేర్ చేస్తున్నాను వీడియోస్ ద్వారా. కాబట్టి ఈ వీడియోస్ వల్ల మీకు ఏదైనా యూజ్ ఉంటే మీరు ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.